శ్రీ గురుభ్యో నమః. ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు, మనం దానికి ఆ సమయంలో సహకరించాం. ఆ వ్యక్తి మనల్ని గుర్తుపెట్టుకుంటాడు, మనకు సహకరించాడు వీడని. అదే పనైనా కావచ్చు. ఈ మాట ఎందుకన్నానంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ మూడు తత్వాల గురించి అందరికీ తెలుసు. అయితే సృష్టి అంతా ప్రారంభమైంది ప్రకృతి పురుషుల వల్ల. కేవలం ప్రకృతి వల్లే అని కొన్ని పురాణాలు చెప్తూ ఉంటాయి. ఒక ప్రకృతి వల్ల సృష్టి జరగదు అనేది జగమెరిగిన సత్యం. ప్రకృతికి పురుషుడు తోడైతేనే సృష్టి అనేది, ఉత్పత్తి అనేది ప్రారంభమవుతుంది. అలాగే ప్రకృతి కింద ఆదిపరాశక్తిని, పురుషుడి కింద మహాదేవుణ్ణి భావిస్తారు. వీరి వల్ల సృష్టి కారకత్వాన్ని నిర్వహించడానికి బ్రహ్మగారు, స్థితి కారకత్వాన్ని నిర్వహించడానికి మహావిష్ణువు, లయకారకత్వాన్ని నిర్వహించడానికి ఈశ్వరుడు సృష్టించబడ్డారు. తర్వాత వారు వారి విధులు సక్రమంగా నిర్వహించడానికి వారికి శక్తులు సృష్టించబడ్డారు. ఇదంతా కూడా మనలో చాలామందికి తెలిసిన విషయం. మనం పూజించేటువంటి శివలింగం ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్పుకుంటున్నాం కదా, ఈ మూడో తత్వంలో శివుడికి సంబంధించింది అని మనలో చాలామంది అనుకుంటారు. వాస్తవంగా శివలింగాకృతి అనేది ఆదిపరాశక్తి అలాగే మహాదేవుడు యొక్క కలయికకు సూచిక. సృష్టికారకత్వం అంతా బ్రహ్మగారు చూసుకుంటున్నారు, మంగళప్రదమైనటువంటి పని. స్థితికారకత్వం మహావిష్ణువు చూసుకుంటున్నాడు, గొప్ప ఖ్యాతిని సంపాదించాడు. ఇక లయకారకత్వం, సాధారణంగా ఈ లయకారకత్వాన్ని తీసుకోవడానికి ఎవరూ ఇష్టపడరు. అయితే ఆ సమయంలో శివుడులోకి తన తత్వాన్ని ప్రవేశింపచేసి ప్రేరేపించి శివుడు చేత లయకారకత్వాన్ని నిర్వహింపచేస్తాడు మహాదేవుడు. ఆ కారణం చేత ఈ శివలింగాకృతి ఏదైతే ఉందో ఇది వాస్తవంగా సృష్టి, స్థితి, లయకారకత్వాలు మూడిటిని కూడా చూపించేటువంటి రూపం అన్నమాట. దాన్ని శివుడికి ఆపాదిస్తారు. అప్పటి నుంచి మనం శివలింగాన్ని శివుడికి సంబంధించిందిగా, సంపూర్ణంగా శివుడికి సంబంధించిందిగా పూజ చేస్తూ ఉంటాం. అందుకే దాన్ని శివలింగం అంటాం. ఇక సృష్టి, స్థితి, లయకారకత్వాలు మూడు శివలింగంలో ఎలా ఉన్నాయంటే, ఆ క్రియ ప్రారంభం అయ్యేదానికి ఉపక్రమించడం అనేది సృష్టికి కారకత్వం కింద అభివర్ణిస్తాడు. ఇక క్రియ కొనసాగుతూ ఉంటుంది కదా, అదేమో స్థితి కారకత్వం కింద. క్రియాంతం, కొన్ని కొన్ని పదాలు నేను మరీ తెలుగులో చెప్పలేను కాబట్టి అర్థం చేసుకోండి. క్రియాంతాన్ని లయకారకత్వం అని చెప్తాడు.
ఈ మూడు క్రియలు కూడా ఆ రూపంలో ఉన్నాయి కాబట్టి దానిని సృష్టి స్థితి లయకారకత్వమైనటువంటి శివలింగం అని చెప్పారు. ఆ శివలింగాన్నే శాక్తేయలింగం అని శాస్త్రం అభివర్ణిస్తోంది. నేను గతంలో శాక్తేయలింగం గురించి చాలా వివరంగా చెప్పాను. సాధారణంగా కనిపించేటువంటి లింగస్వరూపం ఏదైతే ఉంటుందో ఆ లింగస్వరూపం తన తత్వాన్ని పూర్తిగా చూపించలేదు. శివలింగాన్ని చూస్తే అంటే శివలింగం అనగానే ఓ భావన ఉంటుంది, పైన లింగం ఉంటుంది, కింద పానవట్టం ఉంటుంది, మనం దానికి పూజ చేస్తాం, అభిషేకాలు చేస్తాం. అయితే అందులో ఉన్నటువంటి కారకత్వం, దాని లోతు ఏంటనేది మామూలుగా మనం చూసేటువంటి శివలింగాల్లో మనకు కనిపించదు. అలా ప్రస్ఫుటితం చేసేది, ప్రత్యక్షంగా కనిపించేలా చేసేదే శాక్తేయలింగం అన్నమాట. ఇది ఎక్కువగా ప్రకటించరు. వ్యక్తిగతంగా ఆరాధన చేసుకునే వాళ్ళు వాళ్ళ గృహాల్లో పెట్టుకుని ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది సంపూర్ణంగా స్త్రీ పురుషుల యొక్క సమాగమ స్థితిని చూపిస్తూ ఉంటుంది. అంటే మనకి గోచరించడం, దాన్ని చూసేటప్పటికి ఇది ఇలా ఉందేమిటి అనిపించడం వేరు, ఇది ఇలా ఉంది అనిపించడం వేరు. అలా ఇలా ఉంది అని స్పష్టంగా కనిపించేదేమో శాక్తేయలింగం. దానిని పరోక్షంగా బ్రహ్మసూత్ర ఆపాదిత శివలింగం అని చెప్తారు. బ్రహ్మసూత్రం అనేది పురుషాంగ ఆకృతి ఏదైతే ఉందో ఆ ఆకృతిలో ఏ రకమైనటువంటి గీతలు ఉంటాయో, అంటే దాన్ని మనం గీయాలంటే ఎలాగైతే గీతలు గీస్తామో అటువంటి గీతలు స్పష్టంగా గీయమన్నాడు బ్రహ్మసూత్ర ఆపాదితానికి. కానీ కొంతమంది వివాహం కాని ఆడపిల్లలు దాని గురించి ఆ తత్వం తెలియనటువంటి వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటారు, చిన్నపిల్లలు వాళ్ళు. వాళ్ళు అడిగినప్పుడు పెద్దలు దానికి సమాధానం చెప్పలేరు ఆ వయసు వాళ్ళకి. అందుచేతను ఆ సూత్రాన్ని కొంచెం క్రోడీకరించి కాస్త కొన్ని గీతల కింద గీస్తారనమాట. అంటే మధ్యలో ఒక వలయం, పక్కన ఒక వలయం, ఎడం చేతి మీదకు ఒక వలయం, ఇది బ్రహ్మసూత్రం అని చెప్తారు. బ్రహ్మసూత్రం అనేది ప్రత్యక్షమైనటువంటి పురుష లింగ ఆకృతిని పోలి ఉంటుంది. బ్రహ్మసూత్రం ఆపాదించినటువంటి శివలింగం కింద ఉన్నటువంటి పానవట్టం ఏదైతే ఉంటుందో అది సంపూర్ణమైనటువంటి స్త్రీ జననాంగానికి సంబంధించిన ఆకృతి అయి ఉంటుంది. దీనినే శాక్తేయలింగం అని అభివర్ణిస్తారు. ఇలాంటి లింగాలు చాలా అరుదుగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా ప్రపంచం మొత్తానికి ప్రస్ఫుటితం చేసేయకుండా, బహిర్గతం చేసేయకుండా వాటికి ఆచ్ఛాదనలు లేదా వాటికి సంబంధించిన కవచాలు ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇందాక ఓ మాట చెప్పాను, ఎవరైనా చిన్నపిల్లలు చూసి నాన్న ఏంటి ఇలా ఉందంటే నాన్న చెప్పలేడు కదా దాన్ని, ఇది ఇది దీనికి సంకేతం అని నాన్న చెప్పలేడు. ఆ కారణం చేత ఎంతవరకు పిల్లలకు లేదా తెలియని వాళ్లకు ఆ జ్ఞానాన్ని తెలియజేసేలా ఉంటుందో అంతవరకు మాత్రమే బ్రహ్మసూత్రాన్ని ఆపాదిస్తారు. వాస్తవంగా బ్రహ్మసూత్రం అంటే సంపూర్ణమైన సృష్టి క్రీడ. పైన ఉన్నది పురుషాంగాన్ని పోలి ఉంటుంది, కింద పానవట్టం అంతా కూడా సంపూర్ణమైనటువంటి స్త్రీ యొక్క జననాంగాన్ని పోలి ఉంటుంది. ఏ జీవి సృష్టించబడాలన్నా, స్త్రీ పురుష తత్వాల యొక్క సంయోగం వల్లే సాధ్యం అవుతుంది. ఈశ్వర సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివోమే అస్తు సదాశివో. ఈశ్వరుడు విద్యలన్నిటికీ కూడా అధిపతి. ఈశ్వరుడు బ్రహ్మజ్ఞానం కలిగిన వారందరికీ కూడా అధిపతి. సాక్షాత్తు బ్రహ్మ మహావిష్ణువులు కూడా ఈశ్వరతత్వాన్ని పూజించిన వారే. ఇందులో ఈశ్వరతత్వం అనేది కేవలం వారి ఉభయుల తర్వాత వచ్చిన లయకారకత్వానికి సంబంధించినటువంటి శివుడు అని భావించకండి, మహాదేవుడు అన్నమాట. అంటే ఇందాక చెప్పినటువంటి ఆది పరాశక్తికి ఎవరైతే అధిపతిగా ఉన్నారో ఆయన్ని పూజించిన వారన్నమాట. ఆ కారణం చేత వీరికి సర్వసిద్ధులు కూడా వసకబడ్డాయి. శివలింగాకృతి లేదా శివలింగంలో పైన లింగాకృతి ఏదైతే ఉందో అది పురుషతత్వం, ఆధారం ప్రకృతి తత్వం అన్నమాట. ఈ రెండిటి యొక్క సమాగమమే సృష్టి సారం. శివలింగం అంటే సృష్టికి సంబంధించిన మూల పదార్థం. మనకి కనిపించేటువంటి శివలింగాలు సాధారణంగా ఆలయాల్లో చూసేవి డమరుపీఠం అని, యోనిపీఠం అని, గిరిపీఠం అని ఇలా ఉంటాయి. ఇక శాక్తేయ లింగానికి వచ్చేటప్పటికి ఇది పెద్దగా ప్రకటించబడదనమాట. ఈ లింగాకృతి ఇందులో ఒకటే రూపం ఉంటుంది. ఇందాకటి నుంచి చెబుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానంలో చెప్పబడినటువంటి రూపమే శాక్తేయ రూపం, అంటే శాక్తేయ లింగానికి సంబంధించినటువంటి స్వరూపం అనమాట. ఈ శాక్తేయ లింగాన్ని విశేషంగా ఆరాధన చేసేటువంటి రోజు మాస శివరాత్రి. ఆ రోజు సూర్యాస్తమనం తర్వాత లింగానికి ప్రత్యేకమైన పూజలు ఉంటాయి. ఆ పూజల్లో భాగంగా కొన్ని క్రియలు ఉంటాయన్నమాట, అంటే కొన్ని పద్ధతులు, అవి పరంపరను బట్టి మారుతూ ఉంటాయి. మనం రుద్రాభిషేకం చేసేటప్పుడు శివుడికి రుద్రాన్ని చెప్పడం అనేది మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఒక క్రియ జరుగుతుంది. ఈ ప్రకృతి పురుషులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన సమాగమ క్రియ అన్నమాట. ఆ క్రియ నిర్వహించేటప్పుడు అంటే ఈ శాక్తేయార్చన చేసేటువంటి శాక్తేయ మార్గంలో శాక్తేయ లింగాన్ని ఎవరైతే పూజిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తి ఈ క్రియను నిర్వహించేటువంటి సందర్భంలో రుద్రాన్ని చెబుతూ ఆ క్రియ అంతటినీ కూడా నిర్వహిస్తూ ఉంటాడు. క్రియాంతంలో అంటే ఈ రుద్రం అది పూర్తి అయిపోయింది, సూచించిన విధంగా క్రియ అంతా కూడా చేసేసాడు. దాంట్లో పూర్తయిన తర్వాత రుద్ర తేజస్సు అంటే మనం పాదరసం అంటాం. ఆ పాదరసాన్ని పీఠంలో, ఆధారపీఠంలో పోసి తర్వాత ఈ లింగ ఆకృతి ఏదైతే ఉందో దానితో మరింతగా రమింపచేస్తారు. ఇక ఆ సందర్భంలో దాన్ని ఘనీభవింపచేసి దాని నుంచి రుద్రతుల్యమైనటువంటి ఆకృతిని తయారు చేస్తారు. అంటే శైవానికి సంబంధించినటువంటి పరంపరలో ఏదేని ఒక రూపాన్ని తయారు చేస్తారు. గణపతి, ఇలా సుబ్రహ్మణ్యం, భైరవం ఇలాంటివి అన్నమాట. అంటే వీరి ఉభయుల యొక్క సమాగమం చేత ఉత్పన్నమైనటువంటి ఆ పదార్థం ఏదైతే ఉందో, అంటే పాదరసం, ఘనీభవించినటువంటి పాదరసం ఏదైతే ఉందో, ఘనీభవించడానికి ఉమ్మెత్త రసాన్ని వాడతారు, ఆకుల రసం.
ఇక అది ఘనీభవించిన తర్వాత దాని సంస్కారం ఉంటుంది. అంటే మరలా ఈ మెర్క్యూరీలోకి, ఆ పాదరసంలోకి ఉమ్మెత్తాకులు కలిసిపోయి దాని వర్ణం కావచ్చు, లక్షణం కావచ్చు, మారిపోకుండా ఉండేటువంటి విధానం ఉంటుంది. ఆ రకంగా దాన్ని ఘనీభవింపచేసిన తర్వాత దానితో ఒక ఆకృతిని తయారు చేస్తారు. చాలామంది వందలో తొంభై తొమ్మిది శాతం మంది ఈ క్రియ తర్వాత గణపతి విగ్రహాన్ని తయారు చేస్తారు. వాళ్ళ ఉభయుల చర్య చేత, ఆ సమాగమ క్రియ చేత ఉత్పన్నమైనటువంటి గణపతి కింద దానికి విశేషమైన ఆరాధన చేస్తారు. వారి పరంపరలో వారికి తర్వాత చదువుకునేటువంటి వారు కావచ్చు, ఆరాధించే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఆ స్వరూపాన్ని అప్పచెపుతూ ఉంటారు. ఇక మీద దీనికి పూజ చేసుకోండి. అభిషేకం అనే పదం తీసుకుంటే saivam లో ప్రత్యేకంగా shivalingam దగ్గర నుంచి ప్రారంభమై శివుడికి సంబంధించినటువంటి అనేక రూపాలకు దాన్ని ఆపాదించారు. ఆపాదించవచ్చు, తప్పులేదు. అభిషేకం అంటే శుద్ధిపరచడం. దేనితో శుద్ధిపరచాలి, శుద్ధిపరిచేటువంటి ద్రవ్యానికి ఏం విశేషం చెప్పబడింది అనేది మనం ఒక్కసారి ఆలోచించాలి. శివుడికి అభిషేకం మనం నిర్వహించేటప్పుడు అందులో ఉపయోగించేటువంటి పంచామృతాలు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, ఈ ఐదు రకాల పదార్థాలు శివుడికి అభిషేకానికి వాడతారు. ఇందులో వరుస క్రమంలో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అని చెప్పాను కదా. ఈ ఐదు ద్రవ్యాలకి కూడా జడత్వ లక్షణాలు ఒకదాని తర్వాత ఒకదానికి పెరుగుతూ ఉంటాయి. చివరిది పంచదార అనేది ఇహానికి సంబంధించి ఇప్పుడిప్పుడు తయారు చేసినటువంటి పదార్థం. ఈ ఐదు పదార్థాలు ఒకదానిని మించి ఒకటి జడత్వ లక్షణాన్ని కలిగి ఉంటుంది. అంటే జిగురు లాంటి లక్షణం అన్నమాట. పెరుగు పాలల్లోంచే వస్తుంది, నెయ్యి కూడా పాలల్లోంచే వస్తుంది. కానీ పాలకంత ధాతువు ఉండదన్నమాట. అదే ఆంతరంగికంగా ఉంటుంది పాలల్లో ఉన్న ధాతువు. దాంట్లో లేకపోతే ఈ పదార్థం సృష్టించబడదు కదా, దాంట్లో అంతర్లీనంగా ఉందన్నమాట. అంటే మనిషిలో ఒక ఆధ్యాత్మిక చింతన ఎక్కడో అంతర్లీనంగా ఉన్నట్టు, దాన్ని శోధించి బయటికి తీసుకొస్తే కనుక పాల నుంచి వెన్న ఎలా తీస్తారో, అంటే నెయ్యి ఎలా తయారవుతుందో ఆ రకంగా వీడు కూడా గొప్ప స్థాయికి చేరుకుంటాడు. అది నాకు పైనుంచి చూస్తే కనిపించలేదండి, నాలో లేదండి అంటే కనుక లేనట్టే, అంటే వాడి దృష్టిలో లేనట్టు అనమాట. పాల ద్వారా పెరుగు, పెరుగు వల్ల నెయ్యి. ఇక ఈ పాలు, పెరుగు, నెయ్యి. పాలు కన్నా పెరుగుకి జడత్వ లక్షణం ఎక్కువ, అంటే జిగట లేదా జిగురు లాంటి పదార్థం అనమాట. దానికన్నా నెయ్యికి మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ జడత్వ లక్షణాలు పెరుగుతూ ఉంటాయి. దాని తర్వాత తేనె, నెయ్యి కన్నా ఎక్కువ లక్షణం ఉందండి. ఐదోది వేడి చేసినటువంటి చెరుకు రసం. ఏ ఐదు పదార్థాలు ఉపయోగించి శివుడికి అభిషేకం చేస్తారు. దాంట్లో ఉన్న ఆంతర్యం ఏంటంటే మొదట మూడు పదార్థాలు కూడా ఎవరైనా వినియోగించవచ్చు, ఏ విగ్రహానికైనా ఉపయోగించవచ్చు. ఇక తేనె తరువాత ఈ చెరుకు రసం అనేది ఏదైతే ఉందో అది జడత్వ లక్షణాన్ని పెంచేది. జడత్వం దేనికి కావాలంటే శివలింగంలో ఆ ఆకృతి ఏదైతే ఉందో దాని తత్వం ఏదైతే రమించేటువంటి లక్షణం ఉందో దానికి జడత్వాన్ని ఆపాదించడానికి ఆ రెండు పదార్థాలు చెప్పబడ్డాయి. ఇక ఈ మూడు పదార్థాలు పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు కూడా చైతన్యాన్ని ఆపాదిస్తాయి, శోభను ఆపాదిస్తాయి శరీరానికి లేదా విగ్రహానికి. తత్కారణం చేత ఈ మూడు కూడా అందరు దేవీ దేవతలకు ఉపయోగిస్తారు. ఇక నాలుగు ఐదు తేనె మరియు చెరుకు రసం ఈ రెండు కూడా శివలింగానికి మాత్రమే ఆపాదించేవారు గతంలో. తర్వాత శైవాంశకు చెందినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు, మహాగణపతి వీరికి కూడా వినియోగించడం మొదలుపెట్టారు. ఈ సంప్రదాయం వైష్ణవంలో కనిపించదు. అంటే ఐదు రకాల ద్రవ్యాలతో చేయరు, మూడు రకాల ద్రవ్యాలే ఆపాదిస్తారు. నాలుగోది తేనె, ఐదోది ఈ చెరుకు రసం అనేటువంటి ఉపయోగించరు. అవి ఉపయోగించిన నివేదనా క్రియలో ఉపయోగిస్తారు, స్నానానికి కాదనమాట. అంటే మనం స్నానం చేయించిన తర్వాత కొన్ని పళ్ళరసాలు కూడా వేస్తూ ఉంటాం కదా, ఇవి దేనికండి పళ్ళరసాలంటే అది గ్రహణ కొరకు, ఆ పదార్థంలో ఉన్నటువంటి లక్షణాలు గ్రహించుకోమని విగ్రహానికి. అంతవరకు స్నానం చేయలేదు విగ్రహం, శుద్ధి లేదు దానికి. ఆ విగ్రహాన్ని శుభ్రపరచడానికి పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు ధాతువులు ఉపయోగించి తర్వాత మనం ఆ శివలింగం మీద కావచ్చు, లేకపోతే విగ్రహాల మీద కావచ్చు ఆపాదించేటువంటి ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ విగ్రహం ఆ పదార్థంలో ఉన్న లక్షణాన్ని గ్రహించడం కోసం మాత్రమే. అంతేగాని ఆ విగ్రహాన్ని శుభ్రపరచడానికి ద్రాక్ష రసం లేకపోతే మామిడి రసం ఇలాంటి రసాలన్నీ కూడా వెయ్యమని కాదు, లక్షణాన్ని గ్రహించడానికి. ఇక ప్రత్యేకంగా ఒక విషయం, పాలు, పెరుగు, నెయ్యి అనే మూడు పదార్థాలు కూడా కేవలం శివుడి అభిషేకంలోనే కాకుండా ఎవరికి స్నపనం చేయించిన, అది విష్ణుమూర్తికైనా అమ్మవారికైనా ఎవరికైనా ఈ మూడు పదార్థాలు ఖచ్చితంగా వాడుకోవచ్చు. తేనె మరియు చెరుకు రసం అంటే చెరుకు రసం అనేది గుర్తుపెట్టుకోండి, అది కేవలం సాధారణమైన చెరుకు రసం అయితే కనుక ఇందాక చెప్పినట్టుగా చెరుకు రసంలో ఉన్న లక్షణాన్ని విగ్రహానికి ఆపాదించడానికి ఉపయోగించవచ్చు. కానీ శివుడికి అభిషేకంలో ఉపయోగించే చెరుకు రసం వేడి చేసినటువంటిది అనమాట. తత్కారణం చేత అది జిగట అవుతుంది, అంటే మరింత జిగురుగా ఉంటుంది. ఇది జడత్వం ఆ క్రియకి సహకరిస్తూ శివలింగం యొక్క లక్షణం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రోత్సహిస్తూ దానికి ఇచ్చేటువంటి జడత్వ లక్షణం కోసం ఈ చెరుకు రసం అనేది గుర్తించండి. చివరగా చెప్పబడినటువంటి ఈ రెండు లక్షణాలు ఏవైతే ఉన్నాయో అన్ని విగ్రహాలకి అది అవసరం లేదు. విగ్రహాన్ని శుభ్రపరచడానికి పాలు, పెరుగు, నెయ్యి. తరువాత విగ్రహానికి మనం ఉపయోగించేటువంటి పదార్థంలో లక్షణాలు ఆపాదించడం కోసం పండ్ల రసాలు, మంగళ ద్రవ్యాలు ఇలాంటివి అన్నమాట. అంతేగాని పంచామృతాలు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం పంచదార అంటున్నాం, చెరుకు రసం, ఈ ఐదు కూడా ప్రత్యేకంగా శివలింగం కొరకు పంచామృతాలు. పూర్వంలో శివలింగానికి అభిషేకం చేసినప్పుడు పంచకవ్యాలు ఉపయోగించేవారు. అంటే ఆవు నుంచి లభించేటువంటి ఐదు రకాల పదార్థాలు పంచకవ్యాలు.
ఆవు పాలు, ఆవు పాలు వల్ల సిద్ధపరిచినటువంటి పెరుగు, తర్వాత ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం, ఈ ఐదింటిని కూడా అభిషేకానికి వాడేవారు. కొంతమంది శాస్త్రం లోతుగా చదివినటువంటి వారు, శాస్త్రం గురించి తెలియజేసేవారు. ఏదైనా ఒక జీవి నుంచి వచ్చిందే కదా అది, అది ఎంతో పవిత్రమైంది కావచ్చు, కానీ అది ఒక జీవి నుంచి వచ్చిన పదార్థం కాబట్టి అది అభిషేక క్రియలో వినియోగించకుండా ఈ పంచకవ్యాలు ఏవైతే ఐదు ఉన్నాయో ఈ కవ్యాలలో తొలి మూడు ఒక స్థితి నుంచి ఉత్పన్నమయ్యేవి, పొదుగు నుంచి. ఇక చివర చెప్పబడినటువంటి రెండు పదార్థాలు గోమూత్రం, గోమయం అనేవి గోవుకి పిత్తాశయం నుంచి ఉత్పత్తి అవుతాయి. ఆ పదార్థాలు వాటి మీద ఉపయోగించకూడదు కాబట్టి మధువు మరియు చక్కెర వీటిని ఉపయోగించి పంచామృతములు అనే ఈ పదార్థాలు ఉపయోగించి అభిషేకం చేయండి అని చెప్పేసి మహర్షుల యొక్క ఆజ్ఞ. అందుచేతనే మనం పంచామృతాలు ఉపయోగిస్తాం. శివుడికి అభిషేకం చేసినప్పుడు పంచకవ్యాలు వాడం. శివుడి యొక్క అభిషేకంలో ఉపయోగించేటువంటి ఇతర పదార్థాలు అంటే పళ్ళ రసాలు, కొంతమంది పసుపు కుంకుమ కూడా వేస్తూ ఉంటారు. వాస్తవంగా భస్మం వేయాలి శివుడికి, గంధము ఇలాంటి మంగళద్రవ్యాలు కూడా ఆపాదిస్తూ ఉంటారు. అందులో లింగానికి ఈ మంగళద్రవ్యాలని కాదు, పానవట్టం పరదేవతా స్వరూపం కదా, తత్కారణం చేత మంగళద్రవ్యాలు ఆపాదించాలి. అవి ఆపాదించాలంటే ప్రత్యేకంగా పానవట్టం మీద వేయకూడదు కాబట్టి లింగానికి ఆపాదిస్తే పానవట్టాన్ని కూడా ఆపాదించినట్టే అని చెప్పేసి మంగళద్రవ్యాలు ఉపయోగించడం ఒక ఆనవాయితీ, ఒక సంప్రదాయం కింద మారింది. పూర్వంలో మంగళద్రవ్యాలు శివలింగ అభిషేకానికి ఉపయోగించేవారు కాదు. మొట్టమొదట పంచకవ్యాలతో చేసేవారు. తర్వాత కాలక్రమేణా పంచామృతాల్లోకి మారింది. తర్వాత పళ్ళ రసాలు, బిల్వోదకం, స్వర్ణోదకం, ఇలా రకరకాల మన ఆలోచనకు తగ్గట్టుగా మనం అభిషేకం చేయొచ్చు శివుణ్ణి. అలాగని చెప్పేసి ఏ పదార్థం పడితే ఆ పదార్థాన్ని ఉపయోగించకూడదు, అది పూర్తిగా ప్రాకృతికమైనదే ఉండాలి. అటువంటి పదార్థాన్ని ఉపయోగించి శివుడికి అభిషేకం చేయొచ్చు. శివాభిషేకంలో పంచామృతాలు దాటిన తర్వాత ఈ విభూతి ఇవి మినహాయించి మిగిలిన ద్రవ్యాలన్నీ కూడా ఆ ద్రవ్యంలో ఉన్నటువంటి లక్షణం లింగానికి ఆపాదించడానికి, అంటే అది గ్రహించడానికి అనమాట. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, ఈ చక్కెర, చక్కెర కావచ్చు లేదా చెరుకు రసం కావచ్చు, ఇవి శివలింగాన్ని అనేకులు స్పృశించడం చేత, అనేకులు వారి కర్మను నివృత్తి చేసుకునే దిశగా ప్రార్థించిన కారణం చేత దానికి ప్రాప్తించేటువంటి ఈ యోదోషాలు ఏవైతే ఉంటాయో అటువంటివన్నీ తొలగించడానికి అభిషేక ద్రవ్యాలలో ఉపయోగించి ఈ ఐదు పదార్థాలు. దాని తర్వాత మరలా లింగానికి గొప్పదైనటువంటి తత్వాన్ని, లక్షణాల్ని ఆపాదించడం కోసం ఇతరమైనటువంటి పండ్ల రసాలు వినియోగిస్తారు. శివలింగారాధనలో చాలా లోతైనటువంటి అంశాలు కలిగింది శాక్తేయ సంప్రదాయం. శాక్తేయ లింగానికి చెప్పబడినటువంటి అభిషేకాలు కావచ్చు, క్రియలు కావచ్చు, గతంలో ఎవరూ విని ఉండరన్నమాట. ఎందుకంటే అది చదువుకునేటువంటి వాళ్ళకి తప్ప బాహ్యంగా ప్రాపంచికంగా అందరికీ చెప్పరు దాని విలువల గురించి. అది ఎందుకంటే ఆ సంప్రదాయంలోకి ప్రవేశించి దాంట్లో శోధన చేస్తున్న వాడు మాత్రమే గ్రహించి దాన్ని జీర్ణించుకోగలరు ఆ సందర్భాలన్నిటినీ. కొత్తవారు వింటే ఎలా ఉంటుందంటే ఇదేంటిది ఎలా ఉంది ఏంటి ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అది బహిర్గతం అయిన తర్వాత దాని విలువలు బలహీనపడతాయి. ఆ కారణం చేత ఎవరైతే శోధనలో ఉంటారో, ప్రత్యేకంగా శాక్తేయ సంప్రదాయంలో శివలింగాన్ని ఆరాధన చేసేటువంటి సంప్రదాయాన్ని ఎంచుకుని దానికి తగ్గట్టుగా ప్రవర్తించేవారు ఉంటారో వారికి మాత్రమే శాక్తేయ లింగానికి సంబంధించిన అర్చనా విధులన్నీ కూడా తెలియజేస్తారు. శివలింగం రెండు ఆకృతుల్లో కనిపిస్తుంది. బయటకు కనిపించేది లౌకికంగా మనం అందరం కూడా చూసేటువంటి శివలింగమే. రెండవది శాక్తేయ లింగం. ఏదైతే శివలింగానికి అసలైన ధర్మం చెప్పబడిందో, ఏ క్రియ చేతనైతే, ఏ క్రియ కొరకు అయితే ఈ శివలింగాకృతి చెప్పబడిందో ఆ క్రియని ప్రత్యక్షంగా ప్రస్ఫుటితం చేసేటువంటి ఆకృతి శాక్తేయ శివలింగం. శాక్తేయ శివలింగం అయినా సాధారణ శివలింగం అయినా పాలు పెరుగు, ఆవు పాలు పెరుగు నెయ్యి, ఈ మూడు ద్రవ్యాలు ఏదైనా విగ్రహాన్ని శుభ్రపరచడానికి సరిపోతాయి. అలాగే శివలింగాన్నైనా. ఇక లింగానికి జడత్వాన్ని ఆపాదించడానికి, అక్కడ జరుగుతున్న క్రియకి మనం సహకరించడానికి, మొదట్లో ఓ మాట చెప్పాను, ఎవరైనా ఒక పని చేస్తున్నప్పుడు దానికి మనం తగ్గట్టుగా సహకరిస్తే కనుక వాళ్ళ మన్ననలు ఎప్పుడూ కూడా మనకు దొరుకుతాయి, వాళ్ళ అభిమానం మనకు ఎప్పుడు దొరుకుతుందని చెప్పాను కదా. దానికి కారణం ఆ జడత్వాన్ని ఆపాదించడం కోసం తేనె మరియు చెరకు రసం, వేడి కొద్దిగా వేడి చేసినటువంటి చెరుకు రసాన్ని ఉపయోగిస్తారన్నమాట. వివరం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. పెద్దలు చెప్పిన ప్రతి అంశానికి, ప్రతి సిద్ధాంతానికి మూలం చాలా లోతుగా ఉంటుంది. దాన్ని శోధించే ప్రయత్నం చేయాలి, దాన్ని వికటంగా మాట్లాడకూడదు. ఆ రకమైనటువంటి శోధన ఏదైతే ఉందో సక్రమంగా జరిపి దాంట్లో పెద్దలు చెప్పినటువంటి అంశాల యొక్క సారాన్ని గ్రహించేటువంటి ప్రయత్నం చేయండి. శాస్త్ర శోధన చేయండి. కేవలం ఒక విషయం తెలిస్తే ఆ విషయాన్ని ఆపాదించే ప్రయత్నం చేయకండి, అలా చేసేద్దాం అనుకోకండి. అసలు అలా ఎందుకు చెప్పారని ఆలోచించండి. అప్పుడు దానికి సంబంధించిన లోతైన వివరం మీకు అర్థం అవుతుంది. తద్వారా మీరు ఇంకా శ్రద్ధగా చేయగలుగుతారు సాధనా క్రమాన్ని. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.